జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. షోడశ కళా ప్రపూర్ణుడు చంద్రుడు. షోడశ సంస్కార సంస్కృతిని షోడశ సంస్కార సంస్కృతుడు భారతీయుడు. వేదం చెప్పిన కర్మలను చేయడం ద్వారా మనసు శరీరాదుల్లో ఒక విశేషం ఏర్పడుతుంది. దాన్నే సంస్కారమని పెద్దల భావన. ఒక వస్తువును ఒక విశిష్ట ప్రయోజనం కోసం యోగ్యమయ్యేటట్టు చేసేది సంస్కారం. ఇది ఆ పదార్థంలోని దోషాన్ని పోగొట్టి గుణాన్ని కలిగించేదిగా ఉంటుంది. అదేవిధంగా మనకు కనపడని ఫలాలను ఇచ్చే వైదిక కర్మలను చేయడానికి అర్హతను ప్రసాదిస్తుందని మహాత్ముల భావన. సంస్కారాల వల్ల సంస్కరించబడి ఆత్మగుణాలైన దయ, ఓర్పు మొదలైనవి కలిగిన వారు బ్రహ్మలోకాన్ని చేరి బ్రహ్మ పదాన్ని పొందుతారని గౌతమాదులు తెలియజేశారు. భిన్నమైన రంగు వలన ఒక చక్కని ఆకారం ఏర్పడినట్లుగా ఈ సంస్కారం వల్ల ఒక ఉత్తమ స్థితి కలుగుతుందని ఆంగీరసుడు పోల్చినాడు. కర్మలు చేయడం ద్వారా చిత్తశుద్ధి కలిగి ఆత్మజ్ఞానాన్ని పొందడమే భారతీయ వాగ్మయ లక్షణం. కొందరు జ్ఞాన మార్గాన్ని, కొందరు కర్మ మార్గాన్ని సమర్థించగా ఈ రెండు మార్గాలను సమన్వయించి సేతువు కట్టడమే సంస్కారం యొక్క ప్రయోజనం. సంస్కారాలంటే వట్టి కర్మకాండ కాదు. వీనిలో అనేక వైదిక సూత్రాలు ముడిపడి ఉన్నాయి. ఈ సూత్రాలను పాటించడం వల్ల వ్యక్తి వికాసంతో పాటు సమాజ శ్రేయస్సు కూడా సిద్ధిస్తుంది. ఈ ఆత్మగుణాలు లేనివాడు బ్రహ్మ సాన్నిధ్యాన్ని పొందలేడని గౌతముని మాటలు స్మరించదగినవి. సంస్కారం అంటే శిక్షణ, వ్యాకరణ, సంబంధ శుద్ధి, పరిష్కారము, శోభ, స్మరణ శక్తి, శుద్ధి, ధార్మిక విధి విధానము మొదలైన అర్థాలు ఉన్నాయి.
భారతీయ సంస్కారాలు. ఒక నిర్దిష్ట జీవన విధానానికి సంస్కారాలు అత్యంత ఆవశ్యకాలు. గర్భాధానంతో మొదలుపెట్టి అంత్యేష్టి వరకు ఒక క్రమ పద్ధతిలో ఇవి సాగుతాయి. గర్భాధాన సంస్కారంతో బీజగర్భ దోషాలు పోవడమే కాక క్షేత్ర సంస్కారం అనేది సిద్ధిస్తుంది. ఈ వైదిక క్రియాకలాపం వల్ల ఒక పవిత్ర వాతావరణం ఏర్పడి మానసికమైన పరిణితికి తోడ్పడమే కాక ఈ ప్రభావం తర్వాతి కాలంలో శిశువుపై ఉత్తమంగా పడుతుంది. గర్భాధారణ అయిన తర్వాత ఆ పిండం పుత్రుడుగా మారడం కోసం పుంసావనం అనే సంస్కారం ప్రత్యేకించి చేయబడింది. సీమంతం వల్ల తల్లిదండ్రుల నుంచి సంక్రమించిన దోషం అనేది పోతుంది. జీవుడు గర్భంలో ఉండి తల్లి యొక్క ఆహార రసాదులను పానం చేయడం వల్ల వచ్చే దోషాలు జాతక కర్మ వల్ల నశిస్తాయి. నామకరణ వల్ల ఆయుష్, తేజస్సు, వ్యవహార శుద్ధి ఏర్పడతాయి. అన్నప్రాసన సంస్కారం వల్ల తల్లి గర్భంలోని మలాదులను తినడం వల్ల వచ్చిన దోషం అనేది పోతుంది. బీజ, రక్త, యోని సంబంధమైన 5 దోషాలు జాతకర్మ, నామకరణ, అన్నప్రాసన, చూడాకరణ, సమావర్తనము అనే సంస్కారం వల్ల పోతాయి. ఉపనయనం వల్ల ద్విజన్మ సిద్ధి, వేదాధ్యాయ అధికారము అంటే వేద అధ్యయన అధికారము ప్రాప్తిస్తాయి. వివాహ అనంతరము భార్యతో కూడి అగ్నిహోత్రాన్ని అర్చించడం వల్ల స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ఉత్తమ వివాహం వల్ల సత్సంతానం కలిగి ఇహపరలోకాలను తరించడం వల్ల దానివల్ల పితృదేవత తృప్తి పొందడం అనేది జరుగుతుంది. సమస్త జగత్తు ఆధారభూతమైన మంగళప్రదమైన మహోత్తమ సంస్కారం వివాహం. భౌతిక తృప్తి కోసం కాకుండా గృహస్థ జీవనంలో విధించబడే స్వాధ్యాయము, వ్రతము, హోమము, దేవ ఋషి తర్పణము, యజ్ఞం, సంతాన ఉత్పత్తి, పంచమహాయజ్ఞానుష్ఠానం వల్ల బ్రహ్మ శరీరం అవుతుంది. ఈ విధంగా సంస్కారాల వల్ల మృత్యుభయం నుండి వ్యక్తి దూరమవుతున్నాడు. ఇవి వ్యక్తి వికాసానికి, తద్వారా సమాజ సంపూర్ణ వికాసానికి తోడ్పడుతున్నాయి. ఇటువంటి సంస్కార పద్ధతి ఆనాటి నుంచి ప్రచురితమైనప్పటికీ కాలక్రమంలో మానవ దౌర్భాగ్యాలతో అనేక సంకట స్థితుల యందు చిక్కుకొని ఉంది. మంత్రార్థ వివరణ లేకపోవడం వల్ల, భౌతిక వాంఛలు ప్రబలడం వల్ల, సంఘ పద్ధతి మారడం వల్ల సంస్కారాలు యాంత్రికంగా సాగిపోతూ నిష్ప్రయోజనం, నిర్జీవమై ఉన్నాయి. వాటిని గూర్చి తెలుసుకొని వానిలోని వైజ్ఞానిక ధర్మాన్ని ఆధునిక కాలానికి అనుగుణంగా అన్వయించి ఆచరించడం వల్ల వ్యక్తి లోకోత్తరవుతున్నాడని, లోకంలో ఉత్తముడవుతున్నాడని చెప్పడంలో సందేహం అనేది లేదు. ఇటువంటి షోడశ సంస్కారాల్లో వివాహం ప్రత్యేకంగా పేర్కొనబడింది. జై శ్రీమన్నారాయణ.